ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ ప్రధాన సమస్య ఏంటంటే నిరుద్యోగ సమస్య. అయితే తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరికీ కలిసి కూడా TGPSC నిర్వహించినటువంటి గ్రూప్ 2, 3 పోస్టులు పెరగాలని, అలాగే గ్రూప్ 1 కూడా 1:100 కావాలని చెప్పేసి, అలాగే డిఎస్సి కూడా పోస్ట్ పోన్ కావాలని చెప్పేసి జూలై 5న నిరుద్యోగులందరూ కూడా జూలై 5న 2024 జూలై 5న ఉదయం 10 గంటలకు అందరూ TGPSC వద్ద శాంతియుత నిరసన చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి అభ్యర్థులారా, మీరు కూడా అందరూ పెద్ద ఎత్తున, నిరుద్యోగులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే సమస్య మనది, సమస్య మనది కాబట్టి మనమే బయటికి రావాలి, మన కోసం ఎవరూ బయటికి రారు. కాబట్టి ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి మిత్రులారా. నేను ఒక్కరిని రాకపోతే ఏమవుతుంది, అందరూ పోతారు కదా, ఎవరో ఒకరు చేస్తారు కదా, నేను ఒక్కరిని రాకపోతే ఏమవుతుంది అని చెప్పేసి అట్లా అనుకోమాకండి. ఎందుకంటే దయచేసి మనకు వచ్చినది చివరి చివరి అవకాశం. ఎందుకంటే 20 రోజుల నుంచి కూడా సుమారు ప్రతి ఎమ్మెల్యే దగ్గర తిరిగినా, ప్రతి మంత్రి దగ్గర తిరిగినా, ఎవరి దగ్గర తిరిగినా పట్టించుకునే పరిస్థితి అస్సలు లేదు. తిరిగి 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 నేను కూడా యాసకు వచ్చింది నాకు కూడా అసలు తిరిగి తిరిగి కాళ్ళ చెప్పులు అరిగిపోయినాయి. ఇన్ని రోజులు అహింసా పద్ధతిలో పోయినాం, సరే ఇప్పుడు కూడా అహింసా పద్ధతిలో పోదాం. మన అక్కడ TGPSC దగ్గర ముట్టడి కానీ ఇటువంటి ఏముండవు, ఓన్లీ శాంతియుత నిరసన తెలపడం మాత్రమే ఉంటుంది. కాబట్టి అభ్యర్థులారా, మీరు అధిక సంఖ్యలో పెద్ద సంఖ్యలో పాల్గొని మన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే మీరు ఎంత సంఖ్యలో పాల్గొంటే మనకు అంత బెనిఫిట్ ఉంటుంది. ఖచ్చితంగా తెల్లారి వెబ్నోట్ వస్తుంది, గ్రూప్ 2, 3 పోస్టులు పెంచుతున్నాం అని చెప్పేసి వస్తుంది. అలాగే గ్రూప్ 1 కూడా 1:100 చేస్తున్నాం అని చెప్పేసి వస్తుంది. అలాగే డిఎస్సి కూడా పోస్ట్ పోన్ చేస్తున్నాం అని చెప్పేసి కూడా వస్తుంది. కాబట్టి జిల్లాలో ఉన్న అభ్యర్థులారా అందరూ మేల్కోండి. దయచేసి జూలై 5న ఉదయం 10 గంటలకు అందరూ TSPSC వద్దకు వచ్చే ప్రయత్నం చేయండి అందరూ. ఎందుకంటే ఇది మనకు చేసే లాస్ట్గా do or die, ఇది మనకి ఇది లాస్ట్ మనకి ఇది చివరి అవకాశం అనమాట. ఇక ఇది పెద్ద ఎత్తున ఒకసారి గట్టిగా చేయాలని చెప్పేసి మనం నిర్ణయించుకున్న TSPSC వద్ద ఇక తర్వాత మనం చేసేది కూడా ఏముండదు. ఎందుకంటే ఇప్పటికే చాలా చేసినాం, ఇక మనం కూడా తిరిగి తిరిగి యాసరిగినాం కాబట్టి ఇది లాస్ట్ అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సింది నేను కోరుతా ఉన్నా. అవసరమైతే ఆ రోజు జిల్లాల్లో ఉన్నా కానీ, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ, దిల్సుఖ్ నగర్లో ఉన్న వాళ్ళు, అశోక్ నగర్లో ఉన్న అందరూ కూడా స్టడీ హాల్స్ బంద్ చేసే ప్రయత్నం చేయండి. అందరూ అన్ని స్టడీ హాల్ బంద్ చేసి వచ్చే ప్రయత్నం చేయండి. అలాగే జిల్లాలో ఉన్న వాళ్ళు మీరు స్టడీ హాల్కి ఒక ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని అందరినీ మోటివేట్ చేసి ఆ రోజు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. అలాగే ఈ రోజు కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, దిల్సుఖ్ నగర్లో ఉన్న వాళ్ళు కూడా అన్ని స్టడీ హాల్ తిరిగే ప్రయత్నం చేద్దాం. కానీ ఖచ్చితంగా జూలై 5వ తారీఖున మాత్రం TGPSC వద్ద జరిగే శాంతియుత నిరసన మాత్రం ఖచ్చితంగా మనం విజయవంతం చేయాల్సిందే. ఎందుకంటే ఇన్ని రోజులు ఏం చేసినా ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. గ్రూప్ 2, 3 పోస్టులు పెంచడం అని ఆనాడు రేవంత్ రెడ్డి గారే చెప్పారు. అలాగే గ్రూప్ 1 1:100 గురించి కూడా మన భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. కాబట్టి అభ్యర్థులారా ఆలోచించి మళ్ళొకసారి నేను చెప్తున్నా, జూలై 5న ఉదయం 10 గంటలకి అందరూ TSPSC వద్దకు వచ్చే ప్రయత్నం చేయండి. మళ్ళొక్కసారి మన ఆ రోజు గ్రూప్ 2 వాయిదా అప్పుడు మనం TSPSC వద్ద శాంతియుత నిరసన చేసి ఏ విధంగా మనం గ్రూప్ 2 పరీక్షను వాయిదా వేయించుకున్నామో అదే విధంగా మళ్ళీ చేసి ఇక్కడ కూడా మనం గ్రూప్ 2, 3 పోస్టులు పెంచుకొని డిసెంబర్లో ఎగ్జామ్ రాసుకునే ప్రయత్నం చేద్దాం అందరం కూడా. ఎందుకంటే ఇదేదో ఒక్కరి కోసం చేసేది కాదు, నిరుద్యోగులు అందరి కోసం, నిరుద్యోగుల జీవితాలు మారడం కోసం. ఎందుకంటే ఆ ఉన్న 783 పోస్టులలో వీళ్ళ చార్మినార్ జోన్లో అయినా కలిపి 350 ఉన్నట్టు, మిగతా జోన్లలో కూడా లేని కూడా లేవు. ఎందుకంటే ఒక్క మార్కుతో జాబ్ పోతే ఎట్లుంటుందో మనందరూ తెలుసు ఆ బాధ. ఎందుకంటే మళ్ళీ గ్రూప్ 2, 3 పోస్టులు అనేవి ఇప్పుడు పడే పోస్టులు కావాలి, వేరే పోస్టులు అయినా మళ్ళీ పడతాయి. కానీ ఎప్పుడో 2016లో వచ్చిన గ్రూప్ 2 నోటిఫికేషన్ మళ్ళీ ఇప్పుడు 2004 మళ్ళీ 2024లో వచ్చింది, 2024లో వచ్చింది. దాదాపు 8 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ గ్రూప్ 2 నోటిఫికేషన్ పడాలంటే 5-6 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఇదే నోటిఫికేషన్లో ఈ నోటిఫికేషన్లోనే పోస్టులు పెంచుకొని మనం పరీక్ష రాయగలిగితే మనకు ఖచ్చితంగా మన మిత్రులు ఎవరికో, మన మిత్రులకో మన సోదరులకో ఎవరికో జాబ్ వస్తుంది. అండ్ నేను ఇంకోటి కూడా రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నా, మర్చిపోయినా. అండ్ పోలీస్ అన్నలారా దయచేసి అర్థం చేసుకోండి, మేము కూడా మీ అన్నలం అనుకోండి, మీ తమ్ములం అనుకోండి. దయచేసి మేము కూడా శాంతియుతంగా చేస్తున్నాం. దయచేసి మమ్మల్ని మాత్రం భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేయకండి ఎవరిని. ఎందుకంటే మేము కూడా మీ అన్నలు లాంటి, మీ తమ్ముళ్ళు లాంటి, మీకు సంబంధించిన వాళ్ళు కూడా గ్రూప్ 2 గ్రూప్ 3 ప్రిపేర్ అయ్యి ఉంటారు. కాబట్టి అన్నలారా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మీరు కూడా ఒకప్పుడు నిరుద్యోగులే, మేము కూడా నిరుద్యోగులమే. ఇంకా ఇట్లా మేము చేయాల్సి వస్తుంది కాబట్టి అన్న ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి దయచేసి. మేము ఓన్లీ శాంతియుతంగానే చేస్తున్నాం కాబట్టి దయచేసి పోలీస్ శాఖ వారు కూడా మాకు సహకరించవలసిన కోరుతున్నాం. ఇది హంబ్లీ రిక్వెస్ట్ అనమాట ఇది. ఎందుకంటే మీరు సహకరిస్తేనే మా ప్రోగ్రామ్ కూడా కొంచెం సక్సెస్ అవుతుందన్న. ఎందుకంటే మీరు భయభ్రాంతులకు గురి చేసి పిల్లలు కూడా ఇబ్బంది పడే ప్రయత్నం చేస్తారు. మేము కూడా శాంతియుతంగా చేస్తున్నాం కాబట్టి దయచేసి పోలీస్ శాఖ వారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దండం పెడుతున్నాం, మీరు కూడా దయచేసి సహకరించండి అన్న. ఎందుకంటే మీకు సంబంధించిన వాళ్ళు కూడా రాసే వాళ్ళు ఉంటారు కాబట్టి మేము కూడా మీ అన్నలు అనుకోండి, మీ తమ్ముళ్ళు అనుకోండి, దయచేసి మీరు కూడా సహకరించండి. మేము శాంతియుతంగా చేస్తాం. ఎటువంటి ఈ ధర్నా కానీ, ఎటువంటి రాస్తారోకో కానీ, ఏమైనా వైలెన్స్ కానీ ఇట్లాంటివి ఏం అస్సలు కాదు. జస్ట్ శాంతియుతంగా నిరసన తెలుపుతాం అంతే TSPSC ముందల. అంతకు మించి మేము కూడా ఏం చేయం. ఎందుకంటే శాంతియుత నిరసన తెలిపే హక్కు కూడా మనకి రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాము ఖచ్చితంగా. కాబట్టి పోలీస్ శాఖ వారు మీరు కూడా దయచేసి కొంచెం మా బాధను అర్థం చేసుకోండి అన్న. ఎందుకంటే తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి కూడా నిరుద్యోగులతోనే మగ్గిపోతున్నాం మేము. అలాగే నిరుద్యోగం అనే భావన కూడా మనకి, నిరుద్యోగం అనే భావన నిప్పుల కొలిమై గుండెల మీద మండుతా ఉంది మనకి. ఇంకా ఎన్ని రోజులు ఇట్లా నిరుద్యోగత? తెలంగాణ వచ్చిన తర్వాత కూడా నీళ్ళు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, నియామకాలు వచ్చినాయి అనుకుంటున్నాం. కానీ నీళ్ళు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, కానీ నియామకాలు మాత్రం రాలే. ఇంకా ఎన్ని రోజులు? దాదాపు సంవత్సరాలు 2016లో తెలంగాణ, 2014లో తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంకా 10 సంవత్సరాలు ఇంకా నిరుద్యోగత ఉద్యోగం కోసం పోరాడుతూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులారా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. జూలై 5న ఉదయం 10 గంటలకి ఖచ్చితంగా జిల్లాలో ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, ఎక్కడున్న ఊళ్ళలో ఉన్న వాళ్ళు, స్టడీ హాల్లో ఉన్న వాళ్ళు, ఎక్కడున్న వాళ్ళైనా సరే దయచేసి TSPSC వద్దకు రండి. ఖచ్చితంగా గ్రూప్ 2, 3 పోస్టులు ఖచ్చితంగా పెరుగుతాయి, మనం వస్తేనే పెరుగుతాయి. ఎందుకంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఉంది. ఎందుకంటే మనం ఆ రోజు గట్టిగా చేసే 2, 3 పోస్టులు పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ పెడదామని చెప్పి చూస్తూ ఉన్నారు. అలాగే గ్రూప్ 1 కూడా 1:100 కూడా ఉంటుంది. అలాగే DSC కూడా పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొండి. ఇక అందరూ ఆహ్వానితులే, ఎవరు వేరు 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 కలుపుకోవడం లేదు. అందరం కలిసి చేద్దాం. అందరం నిరుద్యోగులే కాబట్టి అందరి సమస్యలు పరిష్కారం కావాలి, అందరం కలిసి చేద్దాం. అండ్ అలాగే ఇంకో మాట కూడా చెప్దాం అనుకుంటా, దయచేసి అందరూ కొంచెం సమన్వయంతో ఒకరినొకరు పర్సనల్గా తిట్టుకోకుండా కూడా అందరు సమన్వయంతో ఉండండి. ఎవరికి వారు కోఆపరేట్ చేసుకుంటూ జిల్లాలలో ఉన్న వాళ్ళు ఒక ఇద్దరు లైబ్రరీలో కోఆపరేట్ చేసుకుంటూ అందరిని తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా, దిల్సుఖ్ నగర్లో ఉన్న వాళ్ళు, అశోక్ నగర్లో ఉన్న వాళ్ళు కూడా కొన్ని స్టడీ హాల్ తిరగండి. ఒక ఇనిషియేటివ్ తీసుకుని అవసరమైతే ఆ రోజు స్టడీ హాల్స్ బంద్ చేసే ప్రయత్నం చేద్దాం. అవసరమైతే జూలై 5 తారీఖున స్టడీ హాల్స్ బంద్ చేసే ప్రయత్నం చేద్దాం. కాబట్టి అందరూ కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, జూలై 5, 2024 ఉదయం 10 గంటలకు అందరూ TGPSC వద్దకు రావాల్సిందిగా నిరుద్యోగులందరి తరఫున కూడా నేను కోరుతా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా అధిక సంఖ్యలో పాల్గొనండి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి అందరు రండి. ఎవరో ఒకరు వెళ్తారు, మాకెందుకులే ఆ వీడియో ఏదో లైవ్లో ఏదో వస్తుంటాయి, న్యూస్ ఛానల్ చూస్తాం, వాట్సాప్ గ్రూప్లో గట్నే ముడ్డి నేలకేసి స్టడీ హాల్లో కూర్చుంటాం, వాట్సాప్ గ్రూప్లో చాటింగ్ చేసుకుంటాం అంటే అస్సలు కుదరదు. ఇది నీకు వచ్చిన చివరి అవకాశం, సమస్య నీది, నువ్వే పోరాడాలి. నేను ముందే చెప్తున్నా, చివరి అవకాశం మిత్రులారా. మళ్ళీ ఒక్కసారి అవకాశం పోయిన తర్వాత అర్రే వస్తే బాగుండే అని చెప్పేసి, ఎందుకంటే ఒక అర మార్కుతో జాబ్ పోతే ఆ బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు. ఒక అర మార్కుతో జాబ్ పోతే తర్వాత ఎట్లుంటుందో తెలుసు, ఆ పెయిన్ మామూలుగా ఉండదు. ఆ పెయిన్ అర్రే అర మార్కుతో పోయింది కదా, కొంచెం కష్టపడి ఉంటే బాగుండదు అని చెప్పేసి అనిపిస్తుంది. ఇప్పుడు మనం అదే సిచ్యువేషన్ ఉన్నాం కాబట్టి దయచేసి అందరూ వచ్చే ప్రయత్నం చేయండి ప్లీజ్. ఎందుకంటే సమస్య మనది, మనమే పోరాడాలి, మన కోసం ఎవరు రారు. ఏ రాజకీయ పార్టీ కూడా మన సపోర్టు ఎవరు, ఏ రాజకీయ పార్టీతో కూడా మనం పోట్లేదు. జస్ట్ కావాలంటే జస్ట్ మద్దతు తెలుపుతున్నారు అంతే, ఏ రాజకీయ పార్టీతో మనం పోట్లేదు. అక్కడ ఓన్లీ మన స్టూడెంట్స్ అవ్వపడాలి, అర్థమవుతుందా? ఓన్లీ మన స్టూడెంట్స్ ఇంతమంది ఉన్నారని చెప్పి తెలిస్తే గవర్నమెంట్ కూడా రిపోర్ట్ అయిపోతుంది. అరే ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కూడా కాలేదు, ఇంతగానో వ్యతిరేకత వచ్చిందా, ఇంతమంది స్టూడెంట్స్ బయటకు వచ్చారా అని చెప్పేసి వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఓన్లీ స్టూడెంట్సే చేస్తున్నాం ఇది, ఓన్లీ స్టూడెంట్సే బయటకు రావాలి, మన గొంతే అక్కడ వినపడాలి, మన గొంతే అక్కడ ఆయుధం కావాలి. కాబట్టి అందరూ అర్థం చేసుకోండి ఖచ్చితంగా. అందరూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జూలై 5, 2024 TGPSC నా ఉదయం 10 గంటలకి శాంతియుత నిరసన ఉన్నది కాబట్టి అందరూ ఖచ్చితంగా నిరుద్యోగులు అందరూ రండి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి.